మామా ఎక్కు పెగ్గులా.
అరే మామా ఎక్ పెగిలా, అరే మామా ఎక్ పెగిలా.
అంతే అని చెప్పుకుంటూ తిరుగుతుంది.
అంటే నేను, అంటే నేను.
డిజెట్టిల్లు పేరు. హలో యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చామండి మేము.
హాయ్ అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే మంచి వంటకాలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? అవునండి, మంచి వంటకాలే చేసాము. ఎందుకు ఏమిటి అంటే స్పెషల్ ఏమీ లేదు, ఊరికే చేసుకున్నాం అలా బయటికి వెళ్దాం అనేసి. బయటికంటే తిని తిరగడానికి కాదండి, టెంపుల్కి వెళ్దాం అనేసి ఇన్ని వెరైటీస్ చేసాము. చాలా మందికి ఐడియా ఉండదు, turkayamjal katta maisamma temple అనమాట. దానికి దగ్గరలో మస్కటి ఉంటుంది. సో అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుంటాం అనమాట. మా ఆంటీ వాళ్ళకి చెప్పాను అక్కడ బాగుంటుంది అనేసి. సో మేము అక్కడికి ఫుడ్ ప్రిపేర్ అయితే చేసుకొని వెళ్దాం అనేసి ఫిక్స్ అయ్యాం. సో ఇంట్లోనే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాం. అసలు బిర్యానీ చేసామండి, సూపర్గా వచ్చింది. వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం స్టార్ట్ చేసేయండి.
ఇక్కడ ఒక మనిషి టైం పాస్ చేస్తుంది. ఇక్కడ ఒక మనిషి టైం పాస్ చేస్తున్నారు. సంబంధం లేని మనుషులు ఉన్నారు.
వీళ్ళంతా దొంగలే. వీళ్ళు బాగా మాడతారు ఇద్దరు ఫోన్
దొంగలు దొంగలు.
అన్న.
ఇక్కడ ఒక మనిషి సంబంధం లేకుండా నెత్తి దూసుకుంటుంది. ఇక్కడ ఒక మనిషి ఏమో జడ దూకుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. హాయ్ హలో యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చామండి మేము.
హాయ్. హాయ్ అండి.
హాయ్ హాయ్
హాయ్ అండి, నా పేరు ఉప్పల్ బాలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, నెత్తి గోక్కుంటున్నాము. అసలే పని చేయలేదండి.
అక్కడిక్కడ పోయినామని పెట్టకు.
అస్సలు పని చేయలేరండి, అస్సలు చేయలేరండి. ఇదిగోండి, తీసుకో.
అయ్యా
కష్టపడ్డా.
ఆన్ చేయలేదా? ఆన్ చేసింది.
అంతే
అంటే నేను, అంటే నేను.
అంతే అని చెప్పుకుంటూ తిరుగుతుంది.
అంత నేనే చేశాను.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
పలక తీసుకొచ్చి మెల్లేద్దాం అనుకుంటున్నా. ఏమని?
ఎస్, మేమైతే టెంపుల్కి వచ్చేసాం. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఒక పార్క్లా ఉంటుందన్నమాట. టైం కూడా మంచిగా స్పెండ్ చేయొచ్చు, అస్సలు బోర్ అనిపించదు. అక్కడ ఏంటంటే మేకలని అలానే కోళ్ళని బలిస్తారు. మా పాపకి అది కొత్తగా అనిపించి అలానే చూస్తుంది. ఇక్కడ టెంపుల్లో ఒక చిన్న పాప అందరికీ బొట్టు పెడుతుంది. మంచిగా అనిపించింది మాకు చూడడానికి. మనం ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకెళ్ళకపోయినా అన్నీ అక్కడే దొరుకుతాయి, ఏ టెన్షన్ అవసరం లేదన్నమాట. అక్కడ కళ్ళు శాఖ పోస్తారంట. సో అందరం కళ్ళు శాఖ అయితే పోసాము.
తీయండి తీయండి.
రైస్ అంట అప్పుడే ఇక స్టార్ట్ చేసి.
ఇక చేసిందమ్మా రజనక్క.
ఓ నువ్వమ్మా?
రైస్ అనగానే
నువ్వు ఇంక ఈడ పెట్టక ముందు.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఎందుకేంటి ఇక మా అక్కనంటున్నావు?
ఇయ్యు, ఇయ్యు, ఇయ్యు. తీసావా ఇవాళ? ఇవాళ తీసావాక సోనక?
గట్టిగా మళ్ళీ అన్నం
నడువే. వద్దే. అర్రే అరే ఊపకే.
ఆగరా, అదే తీ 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 అని డప్పు నెమ్మటి కొమ్మడి పడ్డట్టు.
తీ. వీళ్ళు తీయరు. Thums up.
ఇది అయిపోయింది.
వస్తలేదురా నాయన.
మరెందుకురా నీకు?
ఇక పాటలు పెట్టరు ఇక. డిజెట్టిల్లు పేరు.
గ్లాస్ ఇక్కడ ఇవ్వాలా?
మామా ఎక్కు పెగ్గులా.
అరే మామా ఎక్ పెగిలా, అరే మామా ఎక్ పెగిలా.
ఈ థమ్స్ అప్ తాగిన వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా బిర్యానీ.
అది అవదమ్మా.
ప్రకృతి వనంలో మేము ఈ రోజు
ఆమె ఎవరు?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆహా ఫ్రీ సబ్స్క్రిప్షన్ అంటారా? ఆహా ఫ్రీ సబ్స్క్రిప్షన్.
గాంగే మహిన జర్బన్ జనబన్.
ఆహా ఫ్రీ సబ్స్క్రిప్షన్.
పొద్దున కూడా
ఆమెమో దల్పిన చెక్క అంటారు పొద్దున. దాల్చిన చెక్కనా దాల్కిన చెక్కనా అంటారు. అల్కిన చెక్క.
అబ్బో.
అత్తకి అత్తకి.
కింద పడేస్తారు, కింద పడేస్తారు.
అత్తగారికి ఇస్తారా?
మీ అత్తగారికి
అన్న అన్న అన్న, ఫస్ట్ నువ్వు తీసుకో అన్న, నువ్వు ఎవ్వరిని డిస్టర్బ్ నేను చెప్పలే ఇక బట్ నువ్వు తీసుకో. ఎవరికమ్మా? నేను పోసి అంటే నిండా పోసి వచ్చిన.
దించిన. 2 3 go. Biryani ready.
గంటతో తీసుకుపోయి.
బిర్యానీ వద్దా? లెగ్ పీస్ వద్దా?
భయపడిస్తున్నారా?
అవును మరి.
ఆడ వెనకాల అన్న ఉన్నాడు ఆడ.
అయితే ఆయనకు నేను ఏమైనా భయపడతానా?
ఇప్పుడు నిజం చెప్పు.
అస్సలే భయపడా.
అన్న నీకు భయపడదా?
బిర్యానీ గిన్నె నాకు ఆడుంది, నేను ఎందుకు భయపడతా ఇక?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఆ.
అన్నాలు కూడా పెడతలేరు. వండుడు నేనే, పెట్టుడు నేనే అంటే ఏడైతుంది నాతో.
వండినోళ్ళే పెడితే బాగుంటది.
కుక్కలు చూర్రి.
రింకీ గారు, రజనీ గారు, అజ్జు గారు,
కానీ ఈయనే వదిలేయాలి, అది మళ్ళీ తీసుకుపోవద్దు.
సోని గారు, లేఖ గారు, అమ్ములు గారు.
కానివ్వండి రా, కానివ్వండి, కానివ్వండి.
డాన్స్ వేయచ్చు కదా.
ఇట్లానే ఇట్లానే తల్లి.
ఇదేందిరా స్లోగా?